వైకుంఠ ఏకాదశి ప్రాశస్త్యాన్ని గురించి ఒక కథ చెప్పబడుతుంది. మహాప్రళయం జరిగింది. మహాప్రళయాంతరం నీటి మీద తేలుతున్న విష్ణు భగవానుడు మరలా సృష్టి చేయడాన్ని గురించి ఆలోచిస్తుండగా ఆయన ముందు పంచభూతాత్మకమైన, అంటే పంచభూతాత్మకం అంటే ఆకాశము, అగ్ని, గాలి, నీరు, భూమి, ఈ పంచభూతాత్మకమైన బ్రహ్మాండము గోచరించింది. అనంతరము ఆయన బొడ్డులో నుండి ఒక తామర పువ్వు ఉద్భవించగా అందులో బ్రహ్మ ఆసీనుడై ఉన్నాడు. బ్రహ్మకు విష్ణు భగవానుడికి మంత్ర తంత్ర శాస్త్రాలను బోధించాడు. బ్రహ్మకు అన్ని శాస్త్రాలు అర్థమైనప్పటికీ జ్యోతిష్ శాస్త్రం అర్థం కాలేదు. ఈ విషయాన్ని బ్రహ్మ విష్ణువుతో మొరపెట్టుకోగా అప్పుడు స్వామి శ్రీనివాసుని రూపంలో తన భార్యలతో పరివారంతో ఓ విమానంలో దర్శనమిచ్చాడు. ఆ విమానము ఓంకార స్వరూపంలో ఉంది. అలా వచ్చి స్వామి బ్రహ్మకు జ్యోతిష్ శాస్త్రాన్ని బోధించి తిరిగి వైకుంఠాన్ని వెళ్లేందుకు సమాయుక్తమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మానవులు కొలుచుకునేందుకు స్వామిని అక్కడే ఉండమని ప్రార్థించగా స్వామి విమానంతో పాటు విగ్రహ రూపంలో కొలువయ్యాడు. కొంతకాలం తర్వాత ఆ విగ్రహాలు విమానం సూర్యవంశం మూల పురుషుడైన ఇక్ష్వాకునికి బహుమతిగా ఇవ్వబడి కాలక్రమేణా శ్రీరామచంద్రునికి చేరింది. రామావతారాన్ని ముగించే ముందు శ్రీరాముడు ఆ విమానం విగ్రహాలను విభీషణునికి ఇచ్చి తనకు చేసిన సహాయానికి గుర్తుగా తను ఆ విగ్రహాలను ఇస్తున్నట్లుగా వాటిని లంకకు తీసుకువెళ్ళి పూజలను చేయవలసిందిగాను, అయితే లంకకు చేరుకునేందుకు విమాన విగ్రహాలను నేలపై పెట్టరాదని చెప్పాడు. చెప్పలేనంత ఆనందంతో విగ్రహాలను అందుకున్న విభీషణుడు లంకా ద్వీపానికి బయలుదేరాడు. అయోధ్య నుంచి బయలుదేరిన విభీషణుడు కావేరీ నది తీరాన్ని చేరుకునేసరికి సంధ్యా సమయం అయ్యింది. సంధ్యావందనం చేయాల్సిన సమయమైనది. వెంటనే కావేరీ నదిలో స్నానం చేసి సంధ్య వార్చుకుందాం అనుకున్నాడు. అయితే విమాన విగ్రహాలను కింద పెట్టకూడదు కదా, ఎలా అంటూ ఇటు అటు చూసిన విభీషణునికి కంట్లో బాలబ్రాహ్మణుడు కనపడ్డాడు. విభీషణుడు ఆ బ్రహ్మచారిని బ్రతిమాలి తాను సంధ్యకు వార్చుకుని వచ్చే వరకు ఆ విమానాన్ని పట్టుకుని ఉండాల్సిందిగా చెప్పి సంధ్య వార్చుకునేందుకు వెళ్ళాడు.
దాన్ని తీసుకున్న బాలబ్రహ్మచారి కొన్ని గడియలు మాత్రమే పట్టుకుంటాను, సమయం మించితే కింద పెట్టేస్తానని చెప్పాడు. అలాగే విభీషణుడు తిరిగి వచ్చేసరికి సమయం మించిపోవడంతో బాలబ్రహ్మచారి విమానాన్ని కింద పెట్టేశాడు. అది అక్కడ భూమి మీద అతుక్కుపోయింది. ఇంతలో విభీషణుడు పరుగెత్తుకుంటూ రావడాన్ని చూసిన బాలబ్రహ్మచారి అక్కడ దగ్గరలోని కొండపైనున్న వినాయకుని గుడిలో దాక్కున్నాడు. కోపంతో ఊగిపోయిన విభీషణుడు వినాయకుడి గుడిలోకి వెళ్ళి ఆ బాలబ్రాహ్మణ్ణి తలపై గట్టిగా ఒక్క మొట్టికాయ వేశాడు. ఆ దెబ్బకు బ్రహ్మచారి తలపై సొట్టపడింది. ఇంతకీ ఆ బ్రహ్మచారి సాక్షాత్ వినాయకుడే. ఇప్పటికీ వినాయకుడి విగ్రహంపై సొట్టను చూడవచ్చు. బ్రహ్మచారి కింద పెట్టిన విమాన విగ్రహాలు కొలువైన ప్రాంతమే శ్రీరంగం. శ్రీరంగంగా ప్రసిద్ధి చెందగా బాలబ్రహ్మచారి దాక్కున్న కోవెల తిరువచ్చలిలోని ఉన్న పిల్లయ్యారు కోవెలగా ప్రసిద్ధి చెందినది. వినాయకుడిని తలపై కొట్టిన విభీషణుడు రంగనాథస్వామి పాదాలపై పడి లంకకు తనతో రమ్మని ప్రాధేయపడ్డాడు. అయితే స్వామి అందుకు సమ్మతించక తాను అక్కడే ఉండిపోతున్నట్లు సంవత్సరంలో ఒకసారి ఇక్కడికి వచ్చి తనను ఆరాధన చేయవచ్చని చెబుతాడు. విభీషణుడు స్వామికి ప్రణమిల్లి లంకా నగరానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికీ శ్రీరంగాలయంలో సప్త ప్రాకారాల్లోని మొదటి ప్రాకారంలో విభీషణుడు ఆలయాన్ని చూడవచ్చు. అప్పటి నుంచి భూలోకంలో వైకుంఠంగా ప్రసిద్ధి చెంది శ్రీరంగంలో వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా జరపబడుతుంది. వైష్ణవ దేవాలయాల్లోని మామూలు రోజుల్లో అయితే ఉత్తర ద్వారాలను మూసి ఉంచుతారు. ముక్కోటి ఏకాదశిని మాత్రము ఆ ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. మన రాష్ట్రంలో తిరుపతి, భద్రాచలము మొదలైన క్షేత్రాల్లో వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. తిరుపతిలో ఈరోజు శ్రీవారి సన్నిధి తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి సన్నిధిలో రావత్తు తోడక్కం జరుగుతుంది. తిరుమలలోని వైకుంఠ ఏకాదశి రోజు వేదపారాయణం తోడెక్కం తర్వాత జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి దేవస్థానం చుట్టూ ఉన్న చూలిక ద్వారాలు తెరవబడతాయి. భక్తులు ఈ చూలికం నుంచి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఏకాదశి రోజున ఉపవాసం పాటించాలి. ఈ రోజున ఉపవాసాన్ని పాటించడం వల్ల సూర్య చంద్రగ్రహణ సమయంలో చేసిన దానం, అశ్వమేధయాగం చేసిన ఫలితాల కంటే అధికమైన ఫలితం లభిస్తుంది. ఉపవాసం చేయలేనప్పుడు వాయుభక్షణము అది పాటించకపోతే నీరు, పాలు, పండ్లు తీసుకోవచ్చు. అలా కుదిరినప్పుడు ఒక పొద్దు అంటే ఒంటిపూట భోజనం చేయవచ్చు. సుఖ సంతోషాలతో పంచే పండుగ వైకుంఠ ఏకాదశి. ఓం నమో వెంకటేశాయ నమః.